మహాభారతంలో తీసుకున్నారనుకోండి, ఉప పాండవులు అని ఉన్నారన్నమాట. ఇక ఈ ఉప పాండవులు ఎవరు అనేది మీకు తెలిసే ఉంటుందన్నమాట. ధర్మరాజు ద్రౌపదికి పుట్టినవాడు ప్రతివింధ్య అన్నమాట. ఇతనే ఉప పాండవుల మొట్టమొదటి వాడు, పంచకుమారాస్ అని అంటారన్నమాట. ఇక భీముడు ద్రౌపది, ఇప్పుడు చూడండి ధర్మరాజు ద్రౌపదికి అయిపోయింది. ఇక భీముడు ద్రౌపదికి పుట్టినవాడు సుతసోమ అన్నమాట, ఇతను రెండో వాడు. ఇక అర్జునుడు ద్రౌపదికి పుట్టినవాడు శృతకర్మ అన్నమాట. ఇక నాలుగో వాడు ఎవరు? శాతానిక. సో ఈ శాతానిక అనేవాడు నకులుడు ద్రౌపదికి పుట్టినవాడు అన్నమాట. ఇక ఐదో వాడు అంటారా శృతసేన, ఇతను సహదేవుడు ద్రౌపదికి పుట్టినవాడు అన్నమాట. అంటే ఇంతమంది కూడా ద్రౌపది అంటే ఈ పంచ పాండవులు కూడా ద్రౌపదితో కాపురం చేసి ఐదుగురు పిల్లల్ని కన్నారన్నమాట. మరి ద్రౌపది పరిస్థితి ఎలా ఉంటుందండి? ఈ ఐదుగురు పిల్లలేంటి, ఐదుగురు భర్తలేంటి, అసలు ఇలా ఎలా రాయగలిగారు అనేది ఇవాళ మనము ఒక కంప్యూటర్ యుగంలో ఆలోచిస్తూ ఉంటే వీటిని మనం పవిత్ర గ్రంథాలను చెప్పుకుంటూ ఇలాగ ఒక స్త్రీ ఐదుగురు భర్తలను పెళ్లి చేసుకుని ఐదుగురు పిల్లల్ని కని ఆఖరికి అశ్వత్థామ ఆ చివరి రోజున ఈ ఉప పాండవులను సంహరించాడు అని చెప్పి వీళ్ళు ఒక ఇతిహాసాన్ని రాసి దాన్ని ప్రపంచంలో అత్యుత్తమని చెప్తున్నారన్నమాట. సో దీన్ని మనం ఎంతవరకు నమ్మాలి ఏంటంటే ఇవాళ రీసెర్చ్లో తేలింది ఏంటంటే ఈ మహాభారతము అనేది నిజంగా జరగలేదు, ద్రౌపది అనే పాత్రే ఒక కట్టుకథ, ఆవిడ ఇలా ఐదుగురిని పెళ్లి చేసుకోలేదు అని ఇవాళ సైంటిఫిక్గా ఎవిడెన్స్లు మన దగ్గరికి వచ్చేసాయి అన్నమాట.